పిల్లలు, మోపూరు పెంచల నరసింహం గారి మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే అనే పుస్తకంలో మనశ్శాంతినిచ్చే నాణెం అనే దాని గురించి తెలుసుకుందాం. ఒక ముని తపస్సు చేసి దేవుని దగ్గర నుండి మనసుకు శాంతినిచ్చే నాణ్యాన్ని వరముగా పొందాడు. ఒక వ్యక్తి ముని దగ్గరకు వెళ్ళి తనకు ఇవ్వమని కోరాడు. ఎవరికి వారు తపస్సు చేసి నాణెమును పొందాలి అని చెప్పాడు ముని. రాత్రికి ఆ ఆశ్రమంలోనే ఉంటాను, ఉదయాన్నే వెళ్ళిపోతాను అన్నాడు ఆ వ్యక్తి. రాత్రంతా ఆశ్రమంలోని గదులలో నాణెం కోసం వెతికాడు ఆ వ్యక్తి. తెల్లవారింది, నాణెం దొరకలేదు. గురువుగారు, అన్ని గదులు వెతికాను, నాణెం దొరకలేదు, ఎక్కడ దాచిపెట్టారు? ఆసక్తిగా అడిగాడు ఆ వ్యక్తి. ముని చిరునవ్వు నవ్వి, అన్ని గదులు వెతికావు, నీ గది తప్ప. నీ దిండు క్రిందే ఆ నాణెం పెట్టాను అని చెప్పాడు. మనిషి ఎప్పుడూ శాంతి కోసం బయట వెతుకుతూ ఉంటాడు, కానీ మనసు లోపల చూడడు. మనశ్శాంతి అనేది మన ఆలోచనల్లోనే ఉంటుంది. మనిషి అసలు స్వరూపం శాంతి. బయట నుంచి తెచ్చుకున్న అనవసర ఆలోచనలను తొలగించుకుంటే మిగిలేదే శాంతి అన్నమాట. అర్థమైంది కదూ? మనశ్శాంతి అనేది మన ఆలోచనలోనే ఉంటుందన్నమాట.